నమస్తే అండి, welcome to our channel SalamSainika. ఈ లెటర్ అనేది చాలామంది ఎక్స్ సర్వీస్ మెన్స్ గ్రూప్స్లో సర్క్యులేట్ అవటం చూస్తూనే ఉంటారు. ఈ లెటర్ సడన్గా మన ఎదురుగా రావడానికి కారణం ఏంటంటే, కొంతమంది ఎక్స్ సర్వీస్ మెన్స్ అంటే సర్వీస్లో ఉన్నప్పుడు ఏదైతే DSP ACCOUNT యూజ్ చేసుకునేవారో, salary account, defence salary account అని అంటాం మనం, DSP ACCOUNT, ఆ అకౌంట్నే ఇప్పుడు కంటిన్యూ చేయడం జరుగుతుంది పెన్షన్ తీసుకోవడానికి కూడా. సర్వీస్లో ఉన్నప్పుడు ఏవైతే బెనిఫిట్స్ వస్తాయో అవి పెన్షన్ తీసుకునే సమయంలో ఖచ్చితంగా రావన్న విషయం మనందరం తెలుసుకోవాల్సింది. ఎందువల్ల అంటే ఇప్పుడు మనం తీసుకునేది పెన్షన్. అలాంటప్పుడు పెన్షన్ కొరకు ప్రత్యేకంగా ఒక అకౌంట్ అనేది మనకు ఈ బ్యాంక్స్ వారు కనిపించడం జరిగింది బెనిఫిట్స్తో పాటు. సో మీరు ఎవరు కూడా DSP ACCOUNT ఉంటేనే మనకు బెనిఫిట్స్ వస్తాయి, పెన్షన్ అకౌంట్ ఉంటే బెనిఫిట్స్ రావేమో అనే ఉద్దేశంతో కూడా కొంతమంది ఉండొచ్చు. తెలియని వారికి నేను తెలియజెప్పాలనుకుంటున్నాను, defence pension account అనేది కూడా సేమ్ DSP ACCOUNT లాగానే, కాకపోతే అక్కడ ఉన్న బెనిఫిట్స్ కంటే కొంత తక్కువ ఉండొచ్చు, కానీ పర్ఫెక్ట్ అకౌంట్ అనే చెప్పాలి. ఎందువల్ల అంటే ఇప్పుడు శాలరీ నుండి పెన్షన్కి మనం కన్వర్ట్ అయినప్పుడు దానికి తగిన విధంగానే మనకు రిస్క్ ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయి. ఆ విధంగానే మనకు బెనిఫిట్స్ అనేది బ్యాంక్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ Adjutant General's Branch ఏదైతే మన ఆర్మీ హెడ్ క్వార్టర్ ఉంది, ఆర్మీ హెడ్ క్వార్టర్తో పాటు ఎంఓయు సైన్ చేసుకోవడం జరిగింది బ్యాంక్స్ అన్నీ కూడా. సో ఇవన్నీ మన సేఫ్టీ పర్పస్లోనే మనకి ఈ defence pension account అనే ఒక అకౌంట్ని మనకు మన యొక్క వసతి కొరకు ఈ యొక్క అకౌంట్ని కల్పించడం జరిగింది. సో ఈ మధ్య కాలంలో జరిగిన ఒకటి రెండు ఇన్సిడెంట్స్లో DSP ACCOUNT ఉన్న వ్యక్తి ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో ఆ వ్యక్తికి వారి బెనిఫిట్స్ అనేవి క్లెయిమ్ చేసుకోలేకపోయారు. వారికి ఈ పూర్తి అవగాహన లేకపోవటం వల్లనే కనీసం 30 నుండి 50 లక్షల బెనిఫిట్స్ అనేవి వారు లాస్ అవటం జరిగింది. ఒక ఎక్స్ సర్వీస్ మెన్ మీద పూర్తిగా ఫ్యామిలీ డిపెండ్ అయిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి ఈ విధమైన ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు. సో మనందరం కూడా అవేర్నెస్ అనేది మనకు అందరికి కూడా చాలా ఇంపార్టెంట్ అండి. సో మీరు ఇప్పుడు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఎవరైనా ఇప్పటికి కూడా DSP అకౌంట్లోనే ఉన్నారంటే అలాంటి వారు కనీసము ఇప్పటి నుంచైనా మేల్కొని ఈ DPA account, defence pension account, ఇంతకుముందు DSP పెన్షన్ గోల్డ్ అని అనేవాళ్ళం మనం, ఇప్పుడు దాన్నే DPA అకౌంట్గా మనం కన్వర్ట్ చేసుకోవాలి. DSP pension account ఉన్నప్పటికీ మనకి దాని ద్వారా కూడా మనకి బెనిఫిట్స్ ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు ఈ ఎంఓయు ద్వారా, ఈ లెటర్ ద్వారా మనకి క్లియర్గా చెప్పడం జరిగింది కనుక ఈ DPA అకౌంట్ని మనం DSP pension నుండి DPA అకౌంట్లో కన్వర్ట్ చేసుకోవటం చాలా ముఖ్యమనే చెప్పాలి. అయితే ఇక్కడ చెప్పిన ముఖ్యమైన పాయింట్లు కూడా ఇవేనండి. ఎవరెవరైతే రిటైర్ అవుతున్నారో, రిటైర్ అయ్యే ముందు కానీ రిటైర్ అయిన వెంటనే కానీ మన పెన్షన్కి సంబంధించిన పత్రాలు బ్యాంకుల్లో సబ్మిట్ చేసి డిఫెన్స్ పెన్షన్ అకౌంట్లోకి మన జాయింట్ అకౌంట్ ఏదైతే శాలరీ కొరకు ఇచ్చామో, పెన్షన్ కొరకు ఇచ్చామో ఆ అకౌంట్ని తప్పకుండా కన్వర్ట్ చేయించుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్ అనే మేము మీ ముందుకి ఈ వీడియోని తీసుకురావడం జరిగిందండి. ఇంతకంటే ముఖ్యంగా ఈ తర్వాత ఎవరైతే విడోస్, వీర్నారీస్ ఉన్నారో వారికి కూడా ఒక స్పెషల్ అకౌంట్ శౌర్య పేరుతో ఒక అకౌంట్ ఉంటుంది. అది కూడా వారి కొరకు ప్రత్యేకంగా తీయడం జరిగింది. అలాగే డిపిఏ పెన్షన్లోనే అది కూడా ఒక డిఫరెంట్ అకౌంట్ అనే చెప్పాలి. ఇలా మీరు ప్రత్యేకంగా డాక్యుమెంట్స్ ఏం అవసరం లేదండి. మన దగ్గర ఉన్న పీపీఓ, డిశ్చార్జ్ బుక్ కాపీ ఇవి రెండు చాలు. వీటిని తీసుకొని మన బ్యాంక్ పాస్బుక్తో పాటు మన బ్రాంచ్కి వెళ్ళినట్టయితే అక్కడ వేరువేరు బ్యాంక్స్ అంటే హెచ్డిఎఫ్సి, పిఎన్బి, యాక్సిస్, ఎస్బీఐ ఈ బ్యాంక్స్లో వేరువేరు కోడ్స్తో ఈ అకౌంట్ ఉండొచ్చు. కానీ అకౌంట్ అనేది సేమ్ బెనిఫిట్స్ను కలిగి ఉంటుంది కనుక ఎవరు కూడా ఎక్కడ సంకోచించాల్సిన అవసరం లేదు. ఎస్బీఐ అయితే బాగుండేది, యాక్సిస్ అయితే బాగుండేది, హెచ్డిఎఫ్సి అయితే బాగుండేది అనే విధంగా ఎవరు ఆలోచించొద్దండి దయచేసి. తప్పకుండా మీరు ముఖ్యంగా ఇప్పుడు చేయవలసిన పని ఏంటంటే ఈ డిపిఏ అకౌంట్ అనేది కన్వర్ట్ చేయించుకోవటం. ఎందుకంటే నెక్స్ట్ మినిట్ అనేది మన చేతుల్లో లేదు కనుక మన కుటుంబ శ్రేయస్సును కోరి మనం ఈ పని తప్పకుండా చేయాలండి. ఇదండి ఈ లెటర్ గురించి ప్రత్యేకంగా ఏదైతే ఏజిఎస్ బ్రాంచి మన ఇండియన్ ఆర్మీతో పాటు మన డిఐవిఏతో పాటు చేసుకున్న మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఏదైతే ఉందో, ఎంఓయు ఏదైతే ఉందో దీని గురించి ప్రత్యేకమైన డీటెయిల్స్ అండి ఇవి. మరో వీడియోలో మరలా కలుద్దాం. Thank you అండి. Thank you for watching this video. జై హింద్.